నమస్తే friends, welcome to Ananth Krishna recipes. ఈరోజు మన recipe banana tutti frutti cake. Cakes చాలా ఫ్లేవర్స్లో తయారు చేస్తారు. ఒకసారి బనానా cake ఈ విధంగా ట్రై చేసి చూడండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బనానా టూటీ ఫ్రూటీ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను హాఫ్ కప్ టూటీ ఫ్రూటీ తీసుకున్నాను. ఇందులో టూ టీ స్పూన్స్ మైదా వేసి కలుపుకోవాలి. ఇలా టూటీ ఫ్రూటీని మైదాతో కలుపుకోవడం వల్ల టూటీ ఫ్రూటీ కేక్ అడుగు భాగంకి వెళ్లకుండా ఉంటుంది. ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్స్ బటర్ తీసుకున్నాను. ఈ బటర్ రూమ్ టెంపరేచర్లో ఉండాలి. బటర్ను బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్ షుగర్ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. షుగర్ పౌడర్ బటర్లో పూర్తిగా కలిసిపోయిన తర్వాత త్రీ ఎగ్స్ వేసుకోవాలి. One teaspoon vanilla essence వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా పండిన మూడు అరటిపళ్ళను మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలి. బనానా పేస్ట్ని ఇందులో వేసి కలపాలి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కప్ మైదా వేసుకోవాలి. One teaspoon baking powder, half teaspoon baking soda వేసి జల్లించుకోవాలి. ఈ పిండిని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత టూటీ ఫ్రూటీ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు cake టిన్కి ఆయిల్ కానీ బటర్ కానీ రాసుకోవాలి. తర్వాత టిన్లో మైదా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మైదా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత cake బ్యాటర్ పోయాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత cake టిన్ని గిన్నెలో పెట్టుకోవాలి. మూత పెట్టి ఫార్టీ మినిట్స్ దాకా బేక్ చేసుకోవాలి. ఫార్టీ మినిట్స్ తర్వాత cake టిన్ని బయటికి తీసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసుకోవాలి. పిల్లలకు ఎంతో ఇష్టమైన banana tutti frutti cake ready.